కమిషన్ల కోసం కక్కుర్తిపడి సైబర్ నేరగాళ్ల లావాదేవీలు చేసుకునేందుకు బ్యాంకు ఖాతాలను అద్దెకిస్తున్న ఓ ముఠాను తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేశారు. తెలంగాణ వ్యాప్తంగా నమోదైన ఐదు వందల ఎనిమిది సైబర్ నేరాల్లో వీరికి సంబంధం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ ముఠాకు చెందిన నలభై ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారిలో పది మంది ఏజెంట్లు, కమిషన్ల కోసం బ్యాంకు ఖాతాలు ఇచ్చిన వారు ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. వీరిలో క్యాబ్ డ్రైవర్లు, చిరుద్యోగులతో పాటు IT ఉద్యోగులు కూడా ఉన్నారు. వీరి నుంచి యాభై మూడు సెల్ ఫోన్లు, నాలుగు ల్యాప్టాప్లు, పద్దెనిమిది బ్యాంక్ పుస్తకాలు, పదహారు చెక్ బుక్లు, ఏటీఎం కార్డులు, ఇతర వస్తువుల్ని స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ అయిన వారిపై దేశవ్యాప్తంగా రెండు వేల నూట తొంభై నాలుగు కేసులు ఉన్నాయి. ఈ గ్యాంగ్ ఇప్పటి వరకు ప్రజల్ని మోసం చేసి ఎనిమిది కోట్లు కొల్లగొట్టిందని పోలీసులు తెలిపారు. సైబర్ నేరగాళ్ల కోసం రాష్ట్రంలో ఏజెంట్లు పనిచేస్తున్నట్టు పోలీసులు దర్యాప్తులో వెల్లడైంది. ఆధార్ కార్డు, ఇతర గుర్తింపు వివరాలు సేకరించి ఈ ఏజెంట్లే బ్యాంకుల్లో కరెంట్ అకౌంట్లు తెరుస్తుంటారు. ఇందుకుగాను సైబర్ నేరగాళ్లు తమకు ఖాతా ఇచ్చిన వారికి కమిషన్ కింద కొంత మొత్తం చెల్లిస్తుంటారు. ఒక్కో ఖాతాను గరిష్టంగా మూడు నెలలే వాడే సైబర్ నేరగాళ్లు ఒక్కో ఖాతాలో రెండు లేదా మూడు లావాదేవీలు మాత్రమే చేస్తారు. ప్రధాన నిందితులు ఇంటర్నెట్ బ్యాంకింగ్ సాయంతో ఏజెంట్లు ఖాతాలు సమకూర్చిన వారికి కమిషన్ బదిలీ చేసి మిగిలిన మొత్తాన్ని అంతర్జాతీయ ఖాతాల్లోకి మళ్లిస్తుంటారు. కమిషన్ కోసం సైబర్ నేరగాళ్లకు తమ బ్యాంకు ఖాతాలను ఇచ్చిన వారిలో ఖమ్మం జిల్లాకు చెందిన కొండలరావు అనే వ్యక్తిపై దేశవ్యాప్తంగా ఆరు వందల ఎనభై ఎనిమిది కేసులు నమోదయ్యాయి. కొండలరావు తన భార్య ఖాతాను కూడా సైబర్ నేరగాళ్లకు ఇచ్చాడని, వీరి ఖాతాల నుంచి కోట్ల రూపాయలు దారి మళ్లాయని పోలీసులు గుర్తించారు. అలాగే హైదరాబాద్ హఫీజ్పేట్ ప్రాంతానికి చెందిన అక్షయ్ కుమార్పై దేశవ్యాప్తంగా నూట ముప్పై ఆరు కేసులు నమోదయ్యాయి. కమిషన్ల కోసం సైబర్ నేరగాళ్లకు బ్యాంకు ఖాతాలు సమకూర్చి అరెస్టైన వారిలో క్యాబ్ డ్రైవర్లు నుంచి IT ఉద్యోగుల వరకు వివిధ వర్గాల వారు ఉన్నారు. ఇప్పటిదాకా అరెస్టైన వారి బ్యాంకు ఖాతాల్లో జరిగిన లావాదేవీల ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అలాగే ఆయా బ్యాంకుల అధికారుల పాత్రపై కూడా వారు దృష్టి సారించారు. డబ్బులకు ఆశపడి సైబర్ నేరగాళ్లకు బ్యాంకు ఖాతాలను ఇస్తే జైలుకు వెళ్ళక తప్పదని పోలీసులు హెచ్చరిస్తున్నారు.